స్థానిక తిలక్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ షిర్డిసాయి రామ మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. గురువారం ఉదయం నుంచి బాబావారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హారతులు నిర్వహించారు. భక్తులు బారులు తీరి బాబాను దర్శించుకున్నారు. ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, ఆలయ కమిటీ సభ్యుడు గురు పౌర్ణమి సందర్భంగా సాయిరాం మందిరం వద్ద జరిగిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. సుమారు ఏడు వేల మంది భక్తులు బాబా అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఏటా ఏడు సార్లు శ్రీ షిర్డిసాయి రామ మందిరం వద్ద భారీ ఎత్తున వేలాది మందికి అన్నదాన కార్యక్రమం వైభవంగా జరుగుతుందన్నారు. ఆ బాబావారి కరుణ దయ వల్లనే తనతో పాటు కమిటీ సభ్యులందరూ సంతోషంగా ఉండగలుగుతున్నామన్నారు. ఆలయానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు పారదర్శకంగా జరుగుతున్నాయని, ఎక్కడా ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కానివ్వకుండా భక్తులకి ఖర్చు చేస్తున్నామని అన్నారు. తిలక్ రోడ్ సాయిబాబా ఆలయం ఆ ప్రాంతానికి రోల్ మోడల్గా మారిందని పేర్కొన్నారు.
తిలక్ రోడ్లోని సాయిబాబా గుడి దగ్గర ఏ కార్యక్రమం చేపట్టినా వినూతనమైన పద్ధతిలో, కని విని ఎరగని పద్ధతిలో జరుగుతూ ఉంటుంది. ఆ సాయిబాబా కానీ, ఆ సింహాద్రి అప్పన్న కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, పంచముఖ ఆంజనేయ స్వామి కానీ, షిరిడి సాయిబాబా కానీ, అలా కనకదుర్గ కానీ, ఈ గుళ్ళన్నింటిలో కూడా ఏ విధంగా ఉంటుందంటే ఆ పవర్ అలాంటిది. ఆ పవర్లోనే మా కమిటీ అంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారు. మేము ఒకటే ఆనందపడతాం, ఈ బాబా గుడిలో ఈ గుడులు కట్టించి సేవ చేయడానికి వచ్చిన తర్వాత మా అందరి యొక్క ఆర్థిక పరిస్థితులు ఊహించిన రీతిలో ఎదిగినాయి. ఈ గుడి ప్రారంభం టైంలో శంకుస్థాపన నాది ఒక చేతక బండి, ఈవేళ ఐదు పెద్ద కార్లు కొనే పరిస్థితికి వచ్చాను. అంటే ఆ బాబా కరుణ నిష్పక్షపాతంగా ఏ విధమైనటువంటి అవినీతి జరగకుండా గుడిలో కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టే మాకు మా అభివృద్ధి జరుగుతుంది. మా కమిటీ వాళ్ళు అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. అలాగే ఈ గుళ్ళన్నీ కూడా రంగరంగ వైభవంగా ఉన్నాయి. ఇక్కడ ఏ అన్నదానం ప్రతి సంవత్సరం కూడా ఏడు అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. ఒకదానికి మించి ఒకటి వినూత్నమైన రీతిలో చేస్తాం.
పారాగారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాల నుంచి నడుస్తుంది. ముప్పై మూడు సంవత్సరాల నుంచి సంవత్సరానికి ఆరు అన్నదానాలు చేస్తున్నాం. ఆయన ప్రెసిడెంట్ గారు, ఇంకా కమిటీ అంతా ఉందా, అంతా దానికి ఆయన సపోర్ట్ చేసి గుడిని చాలా అభివృద్ధి చేసాం. ఇన్ని సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాల నుంచి సంవత్సరానికి ఆరు అన్నదానాలు చేస్తాం, తక్కువ కాదు. ఆయన అభివృద్ధి ఆయన చేస్తాం.